హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను మీ ముందుకి. ఇదండి, ఇది దాచిన చెక్క చెట్టు అండి ఇది. అయితే ఈ మొక్కను నేను నర్సరీ నుంచి తెచ్చి మేము మీకు చూపించాను కదా పోయినసారి వీడియోలో కూడాని. అదే మొక్కని చూసారా ఎంతగా ఎదిగిందో అని ఒకసారి కట్ చేశాను, బాగా కొమ్మలు వచ్చినాయండి. ఇప్పుడు ఆకులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. చూసారా ఎంత బాగుందో, ఎక్కడా కూడా చెడిపేళ్ళు ఏమి లేకుండా హెల్తీగా ఉంది. అందుకని కొన్ని ఆకులు ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. మాకు కూడా ఇంట్లో బిర్యానీ ఆకు లేదు, తేవాలనుకుంటున్నాను బయట నుంచి. ఇంకెందుకు, మన దగ్గర చెట్టు ఉంది కదా, చక్కగా ఈ చెట్టు ఆకులు కోసి మనం వాడుకోవచ్చు అనేసి నేను ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నానండి, కోసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, చెట్టు నిండుగా కూడా ఉన్నాయండి. మనం ఇచ్చే పోషకాలను బట్టి చక్కగా అవి పచ్చగా ఎక్కడా ఎండిపోకుండా మరి చీడపీడలు ఏమీ లేకుండా చక్కగా ఉన్నాయన్నమాట. బాగా ఎదిగినాయండి, ముదిరిని ఆకులు కూడాని. అందుకని ఈరోజు నేను అన్నీ కూడా కోసేసుకుంటున్నాను అనమాట. కోసేసుకుని అలాగే కొంచెం కట్ చేద్దాము, ట్రిమ్మింగ్ చేద్దాం చెట్టుని కూడా. చేస్తే కనుక మళ్ళీ కొమ్మలు కూడా బాగా వస్తాయి కదా అనేసి నేను ఆ ఉద్దేశంతో ఈరోజు కోస్తున్నాను అనమాట. చూసారు కదా, దగ్గర దగ్గర ఏకంగా బుట్టడు ఆకులు వచ్చినట్టు వచ్చినాయండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇది కోస్తా ఉంటే ఎంత స్మెల్లోనండి, అబ్బా చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూస్తూ ఉంటే బిర్యానీ ఆకు నలిపితే వస్తుంది కదండి, ఆ స్మెల్ వస్తుందన్నమాట. చూసారు కదా, అదిగో బుట్టడు ఆకులు వచ్చినాయన్నమాట. ఇదిగో నేనంటే పైన రెండు కొమ్మల్ని నేను ఇలాగా ట్రిమ్మింగ్ చేస్తున్నానండి. ఇదిగో కట్ చేస్తున్నాను. అక్కడి నుంచి మళ్ళీ కొమ్మలు వస్తాయి, లేదంటే పొడవుగా వెళ్ళిపోతాయి. నా సజెషన్ ఏంటంటేనండి, నేను డబ్బాలో కంటే కూడా ఈ పాటల్లో కంటే కూడా కింద వేసుకుంటే చాలా పెద్ద చెట్టు అవుతుందన్నమాట. ఇదైతేనే చాలా బాగా అనిపిస్తుంది. ఇది దాచిన చెక్క చెట్టు అన్నాను కదా, దాచిన చెక్క చెట్టు బిర్యానీ ఆకు చెట్టు రెండు కూడా ఒకటేనండి. ఇదిగో చూసారు కదా, దాచిన చెక్క అండి ఇది. ఇదిగో ఇదంతా కూడా ముదిరిపోతే కనుక దాచిన చెక్క అవుతుందండి. అది ముదిరితే చెట్టు ఆ బెరడే మనకి చెక్క అవుతుంది. ఈ ఆకేమో బిర్యానీ ఆకుమాట. చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలీదు ఇదే చెట్టు రెండు ఒకటే అని. ఇదిగో నేను అవి తెచ్చిన తర్వాత పచ్చాకులన్నిటిని కలిపండి. ఇలాగ మామూలుగా ఎండబెట్టామనుకోండి ఎగిరిపోతాయి కదా, అందుకని దండ కింద గుచ్చేస్తున్నానండి. ఇది మొత్తం దండ కింద గుచ్చేసి ఒక 4-5 రోజులు మనం ఎండలో ఎక్కడన్నా ఏ చెట్టు కన్నా బాల్కనీలో ఎండ వచ్చిన కాడ తగిలించేసామనుకోండి, సెమీ షేడ్లో తగిలించేసామనుకోండి, చక్కగా ఎండిపోతాయి అన్నమాట. నేను అలాగే చేస్తానండి. ఇదిగో ఇలా దండ గుచ్చేసుకున్నాను. చూసారు కదా ఎన్ని వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. అదిగో దండ సిద్ధమైపోయిందండి. అలాగే వారం రోజులు నేను ఒక ఎండలో పెట్టానండి, నేను ఒక సెమీ షేడ్లోని. అదిగోనండి బిర్యానీ ఆకు రెడీ అయిపోయింది నాకు. చూసారు కదా, అసలు మంచి ఫ్లేవర్తో ఉందండి. ఎక్కడ మందులు కొట్టలే నాకు. మన ఇంట్లో మన గార్డెన్లో పాట్లో నేను పెట్టుకుని నేను ఈ చెట్టుని పెంచుకుని నేను ఆకు కోసుకుంటున్నాను అనమాట. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. బాయ్ అండి.